Hi yes, welcome to Naveen Handlooms. మనకి టూ బ్రాంచెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వచ్చేసి Hyderabad L B Nagar L P T market ground floor shop number forty two and forty త్రీలో అవైలబుల్గా ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసి మనకి కొత్తపేట్ పీవీటీ మార్కెట్ షాప్ నెంబర్ ఫోర్టీన్లో అవైలబుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్, కాటన్ శారీస్లో ఆల్ టైప్ ఆఫ్ sarees దొరుకుతాయండి. బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీలో ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనం ప్రెసెంట్ lpt market L B నగర్లో ఉన్నామన్నమాట. సో ఇక్కడ శారీ కలెక్షన్స్ చూసేద్దాము. మీరు స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు assam pattu sarees చూపించబోతున్నానండి. అన్ని కూడా బ్రైట్ కలర్స్లో మంచి మంచి కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న శారీ చూడండి, మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాం అనమాట. అండ్ వీవింగ్ అంతా కూడా కాపర్ జరీ వీవింగ్ వస్తుంది. టాప్ బార్డర్కి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లూ అలాగే లైట్ పర్పుల్ షేడ్ లాగా తీసుకుని దాని మీద కాపర్ జరీ వీవింగ్లో కడ్డీ స్టైల్ బోర్డర్ అనేది మినీ బోర్డర్ లాగా డిజైన్ చేశారండి. అండ్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీరు చూసుకున్నట్లయితే లైట్ బ్లూ అనేది బేస్ లాగా తీసుకుని సెల్ఫ్ ఎంబోజుల్లో వీవింగ్ అనేది హైలైట్ చేస్తూ దానికి అటాచ్ చేస్తూ small small round shape flower motifs అనేవి శారీ మొత్తం కూడా రిపీట్ చేస్తూ ఇచ్చారు. శారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ సెకండ్ సైడ్ బార్డర్ కనుక మీరు చూసుకున్నట్లయితే టాప్ ఏ బార్డర్ అయితే వస్తుందో అదే బార్డర్ని అటాచ్ చేసి ఫ్లవర్ క్రీపర్ థీమ్ అనేది డిజైన్ చేస్తూ కొంచెం బిగ్ లెంత్లో డిజైన్ చేశారండి. సో ఆల్ ఓవర్గా సెకండ్ సైడ్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. ఈ శారీకి పళ్ళు చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నామండి. ఆల్ ఓవర్గా లీఫీ మోటివ్స్ అనేవి వీవింగ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా ఈ ప్యాటర్న్లో హైలైట్ అవుతూ వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా కాంట్రాస్ట్ పింక్లో వస్తుందండి. పళ్ళు కలర్ కాంబినేషన్లోనే డిజైన్ చేశారనమాట. సో ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్గా మనకి మార్కెట్లో ఫోర్ థౌసండ్ రూపీస్ అలా ఉంటుంది, కానీ ఇక్కడ బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారనమాట. ప్రెసెంట్ ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి మనకి టూ థౌసండ్ రూపీస్కి అవైలబుల్గా ఉంటుంది. బెస్ట్ బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. సో ఈ ఆఫర్స్ అన్నీ కూడా మనకి ఫెస్టివల్ అంటే క్రిస్మస్ అలాగే సంక్రాంతి వరకు అవైలబుల్గా ఉంటాయండి. సో త్వరగా ఎవరైనా పిక్ చేసుకోండి. ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. సో నేను వేర్ చేసిన ప్యాటర్న్లోనే కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్స్ చూపిస్తున్నానండి. కలర్ చూడొచ్చు, రమా బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాం అనమాట. బోర్డర్స్ అలాగే పళ్ళు కూడా కాంట్రాస్ట్ పింక్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రెడ్లో చూస్తున్నామండి. శారీ పార్ట్ అంతా కూడా గ్రీన్ వస్తుంది, అలాగే పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ అలాగే కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాం అనమాట. కలర్స్ అలాగే డిజైన్స్ కూడా చాలా సెపరేట్ వస్తాయండి. మీకు స్మాల్ స్మాల్ బుటీస్ అలాగే బిగ్ సైజ్లో కావాలనుకున్న బుటీస్ ప్యాటర్న్స్లో కూడా చాలా డిజైన్స్ దొరుకుతాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, ప్యారెట్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ రమా బ్లూలో చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది అండ్ యూనిక్గా ఉంటుంది. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, మెరూన్ అలాగే కాంట్రాస్ట్ బ్లూ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ బ్రైట్ పర్పుల్ అలాగే కాంట్రాస్ట్ బ్లూలో చూస్తున్నాం అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, కలనేత కలర్స్ అంటారు కదా, అలా టూ కలర్ కాంబినేషన్స్లో రెడ్ అలాగే గ్రేయిష్ హైలైట్ అయ్యేలాగా తీసుకుని శారీ మిడిల్ పార్ట్ అండ్ పళ్ళు అలాగే బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ రెడ్లో తీసుకున్నారు. ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, ఆరెంజ్ అలాగే కాంట్రాస్ట్ బ్లూ కలర్లో చూస్తున్నామండి. బ్లూ అనేది బాగా రిచ్ లుక్ ఇస్తుంది కాబట్టి ఆ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. సో ఇది కూడా కలనేత కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము, బ్రిక్ రెడ్ అలాగే కాంట్రాస్ట్ బ్లూలో డిజైన్ చేస్తూ ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా అదే ప్యాటర్న్లో ఉంటుంది అండ్ బోర్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లూ కలర్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు.
సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, చెర్రీ రెడ్ అలాగే కాంట్రాస్ట్ బ్లూ కలర్లో చూస్తున్నామండి. అండ్ వీవింగ్ కూడా చూడొచ్చు, మీకు స్మాల్ స్మాల్ మోటివ్స్ అలాగే బిగ్ సైజ్ మోటివ్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారనమాట. అండ్ బ్రోకెట్ స్టైల్లో వీవింగ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్రైట్ పర్పుల్ అలాగే కాంట్రాస్ట్ బ్లూ కలర్లో చూస్తున్నామండి. వీవింగ్ అంతా కూడా గోల్డెన్ జరీలో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, కొంచెం డిఫరెంట్ కాంబినేషన్ మస్టర్డ్ ఎల్లో అలాగే కాంట్రాస్ట్ బ్లూ కలర్లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, పికాక్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పీచ్ కలర్లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. డార్క్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పికాక్ బ్లూలో డిజైన్ చేశారనమాట. అండ్ వీవింగ్ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ వీవింగ్ అనేది హైలైట్ చేస్తూ కాపర్ జరీ వీవింగ్ అనేది డిజైన్ చేశారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మస్టర్డ్ ఎల్లో అలాగే కాంట్రాస్ట్ బ్లూలో చూస్తున్నాము. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, డార్క్ పింక్ అలాగే కాంట్రాస్ట్ బ్లూలో చూస్తున్నాము. లైట్ మెహందీ కలర్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాము. అస్సాం పట్టు శారీలోని డిజైన్ సెపరేట్ డిజైన్ చూస్తున్నామండి. ఈ డిజైన్స్ వచ్చేసి లైన్స్ ఫార్మేట్లో వస్తుందన్నమాట. మీరు చూడొచ్చు, గోల్డెన్ జరీ, కాపర్ జరీ అలాగే సిల్వర్ జరీ ఫార్మేట్లో లైన్స్ ఫార్మేట్లో డిజైన్ చేశారు. శారీ అంతా కూడా ఇదే ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసరికి కాంట్రాస్ట్ పింక్లో డిజైన్ చేసి బ్రోకెట్ స్టైల్ ఫ్లవర్ మోటివ్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ బోర్డర్స్ కూడా కాపర్ జరీలో హైలైట్ అవుతూ వస్తాయి. లైన్స్ ఫార్మేట్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో ఈ ప్యాటర్న్ కూడా సేమ్ ప్రైస్ అండి, టూ థౌసండ్ రూపీస్ అనమాట. ప్రెసెంట్ వచ్చేసి ఆఫర్స్ రన్ అవుతున్నాయి కాబట్టి ఈ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూసేద్దాం. సో ఈ కలర్ కాంబినేషన్ చూడొచ్చు, గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాం అనమాట. పికాక్ బ్లూ అలాగే కాంట్రాస్ట్ పింక్లో పళ్ళు అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ ఆరెంజ్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో తీసుకున్నారు. సో ఈ కలర్ కాంబినేషన్ చూడండి, బాటిల్ గ్రీన్ కలర్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాము. సో ఈ కాంబినేషన్ ప్యారెట్ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నామండి. పళ్ళు అలాగే బోర్డర్స్ అలాగే బ్లౌజ్ పార్ట్ కూడా కాంట్రాస్ట్లోనే హైలైట్ అవుతూ వస్తుంది. సో ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అలాగే కాంట్రాస్ట్ పింక్లో చూస్తున్నాము. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మెహందీ గ్రీన్ అలాగే కాంట్రాస్ట్లో బ్రైట్ మెజంతా కలర్ అనేది హైలైట్ చేస్తూ ఇచ్చారు. సో చూసారు కదా, అస్సాం పట్టు sarees లో చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో అన్నీ కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. మనకి డిఫరెంట్ కాన్సెప్ట్లు అంటే బుటీస్లో కావాలనుకున్నా, లైన్స్ ఫార్మేట్లో కావాలనుకున్నా, కాపర్ జరీలో కావాలనుకున్నా, సిల్వర్ జరీలో కావాలనుకున్నా, గోల్డెన్ జరీ ప్యాటర్న్లో కావాలనుకున్నా సరే చాలా ప్యాటర్న్స్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. నేను శాంపుల్గా కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపించాను. సో ఈ sarees లో మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కనుక చేస్తే మీకు ఇందులో డిజైన్స్ కావాలనుకున్నా, కలర్ కాంబినేషన్స్ కావాలనుకున్నా సరే వీళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. మీరు అలా కూడా సెలెక్ట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో బంపర్ ఆఫర్స్లో వస్తున్నాయి కాబట్టి లేట్ చేయకుండా పిక్ చేసుకోండి.
సో చూసారు కదా sarees మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి మంచి డిజైన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో లెంది అయిపోతుందని చెప్పేసి నేను కొన్ని మాత్రమే కవర్ చేశాను. మీరు స్టోర్ని విజిట్ చేస్తే అంతా ఎక్స్ప్లోర్ చేసి చూడొచ్చు అనమాట. లేదు మేము విజిట్ చేయలేము, దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి పర్చేస్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ చార్జ్ ఎక్స్ట్రా కస్టమరే పే చేయాలి. మీకు హోల్సేల్ బల్క్ లాగా కావాలనుకున్నా, రిటైల్ సింగిల్ పీస్లా కావాలనుకున్నా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. And address details, contact numbers, Google Map link ఉన్నాయి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఈ వీడియో కనుక మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.